హాయ్ అండి, ఈరోజు మా ఇంటి దగ్గర జొన్నకాయలు ఉడకబెట్టాను. ఈ రెండు నాకు, ఈ రెండు మా ఆయనకి, ఇదేమో దేవుడికి, ఇది నాకు, ఇది మా ఆయనకి. అంతే. ఇంకా నాకు జొన్నకాయలు అంటే చాలా ఇష్టం, అందుకే ఉడకబెట్టాను. ఇది దేవుడికి కదా, దేవుడు తినడు కాబట్టి ఇది మా ఆయనకి వెళ్తుంది, అంతే. స్వీట్ కార్న్ కాదండి, నార్మల్ కాయలే. ఎందుకంటే నేటివ్ కాయలు అయితేనే తినాలండి. మామూలు స్వీట్ కార్న్ కాయలంటే ఎక్కువగా స్వీట్ అనేది జొన్నకాయలకి ఎందుకు వస్తుందంటే వాళ్ళు కెమికల్స్ వేస్తారు కాబట్టి కాయకి తీపి అనేది వస్తుంది. ఈ నేటివ్ కాయలు అనేది కెమికల్స్ మనం వేయము, అందుకు తీపి అనేది ఉండదు. అందుకే నార్మల్ కాయలే ఎక్కువగా తినాలి నేటివ్ కాయలు అనేసి. కానీ ఎంతమందికి ఇష్టమండి? ఇష్టమన్న వాళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.